కూడా టీజీపీఎస్సీని ముట్టడి చేసి ధ్వంసం చేసి ఆ రోజు పేపర్ లీక్ అయిందని ఎక్కడ కూడా ఆధారాలు బయటికి రాలే, ఎంక్వైరీ నడుస్తుండే. కానీ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఇమీడియట్ గా టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలి, ఎగ్జామ్స్ అన్ని రద్దు చేయాలని చెప్పి ఇదే బీజేపీ పార్టీ ఆఫీస్లో ఆ రోజు వాళ్ళు తెలంగాణ ఇన్సిడెంట్ అయినప్పుడు వారు ఆ స్టాండ్ తీసుకోరు. మరి ఆ రోజు వారు ఆ స్టాండ్ తీసుకున్నప్పుడు ఈ రోజు ఢిల్లీలో సేమ్ పరిస్థితి మీకు వచ్చినప్పుడు మరి మీరెందుకురా నాయన బీఆర్ఎస్ పార్టీ లేక వ్యవహరించి తప్పుడు ప్రచారం చేసి ఇష్యూని మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారో మనం అందరం ఆలోచించాలి. ఎందుకనంటే ఒక ఎగ్జామ్ నిర్వహించినప్పుడు ఏ కోర్టు అన్న కూడా అదే చెప్తుంది. గతంలో గ్రూప్ 1 పరీక్ష నిర్వహించినప్పుడు రెండోసారి గ్రూప్ 1 పరీక్ష క్యాన్సిల్ చేసే క్రమంలో ఏదైతే సంబంధించి బయోమెట్రిక్ విధానాన్ని ఫాలో అవ్వలేదు కాబట్టి ఏదైతే ట్రాన్స్పరెన్సీకి అవకాశం, ఏదైతే ట్రాన్స్పరెంట్ ఎగ్జామ్ జరిగిందని మనం యువకులకి నమ్మకాన్ని కల్పించలేమని చెప్పి భావిస్తూ కేవలం బయోమెట్రిక్ నిర్వహించలేదని చెప్పని ఆ రోజు Telangana high court single bench, divisional bench రెండోసారి గ్రూప్ 1 ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసిన పరిస్థితి మనం అందరం కూడా చూసినాం. కానీ ఈ రోజు పరిస్థితి వేరే. అది ఎగ్జామ్ అంటే విద్యార్థులకు తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు. కాకపోతే నీట్ ఎగ్జామ్ అనేది సరైన సమయంలో కౌన్సిలింగ్ అవ్వాలి, సరైన సమయంలో సీట్ అలొకేషన్ అవ్వాలి, సరైన సమయంలో విద్యా వ్యవస్థ ప్రారంభం అవ్వాలి, టీవీలు స్టూడెంట్స్ వెళ్ళి చదువుకోవాలి. అవన్నిటినీ మర్చిపోయి ఉద్దేశపూర్వకంగా మూడు రాష్ట్రాలు పేపర్ ఎక్కడ లీక్ అయిందంటే మూడు రాష్ట్రాలు బీజేపీ పార్టీ రాష్ట్రాలు, మూడు రాష్ట్రాలు కూడా బీజేపీ పార్టీ రాష్ట్రాలే. అక్కడ ముఖ్యమంత్రులు ఇప్పటివరకు దీనిపైన స్పందించలే. అక్కడ ముఖ్యమంత్రులు చాలా స్పష్టంగా బీహార్లో నేను పేపర్ అమ్మినా, నేను పేపర్ కొనుక్కున్నా అని అమ్మినోడు చెప్పుకుంటూ కొన్నోడు కన్ఫ్యూజన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. దానికంటే ముఖ్యంగా పార్లమెంట్లో ఏదైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వారు మాట్లాడుతూ, ద్రౌపది ముర్ము గారు మాట్లాడుతూ చాలా స్పష్టంగా ఏం చెప్పారు, నీట్ పరీక్షకి లీక్ అయిన లీకేజ్కి కారకులైన వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పి చెప్పారు. అంటే లీక్ అయినట్టు వారు అంగీకరించినట్టే కదా, చాలా స్పష్టంగా వారి మాటల్లోనే వారు చెప్పినట్టే కదా. మరి లీకేజ్ అయిందని చెప్పి అంగీకరించినప్పుడు ఇంకా ఎగ్జామ్ క్యాన్సిల్ చేయకుండా 24 లక్షల మంది విద్యార్థులని వాళ్ళ తల్లిదండ్రులని గందరగోళ పరిస్థితికి గురి చేసి మొత్తం భారతదేశం కూడా ఉద్దేశపూర్వకంగా ఈ ఇష్యూని ఏదైతే అడ్రస్ చేయకుండా మిస్లీడ్ చేసే ప్రయత్నము బీజేపీ పార్టీ చేస్తుంది. సో తెలంగాణ గడ్డ ఉద్యమాల గడ్డ కాబట్టి ఏదైతే ఇక్కడ అన్ని విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉన్నప్పటికీ, ఒక్కొక్కరికి ఒక్కొక్క సంబంధించిన ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్నప్పటికీ ఈ ఇష్యూలో కేవలం 24 లక్షల మంది విద్యార్థులకు సంబంధించిందని చెప్పి కొంతమంది మన రాష్ట్రంలో కూడా మాట్లాడుతారు. ఇది కేవలం 24 లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన విషయం కాదు. సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించే ఎగ్జామ్స్ లో ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ లేకపోతే రేపు పొద్దున యూపీఎస్సీలో ట్రాన్స్పరెన్సీ ఉంటుందని గ్యారంటీ ఏంది? రేపు పొద్దున వాళ్ళు కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్లో ట్రాన్స్పరెన్సీ ఉంటుందనే గ్యారంటీ ఏంది? ఆ ఇంటిగ్రిటీ, శాంటిటీ దెబ్బతిన్నప్పుడు మొదట్లోనే మనము చిన్న మొక్క లెక్క అది మొలుస్తున్నప్పుడే పీకేయకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లీకేజ్ అయినప్పుడు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియటే కదా అన్నారు. ఇంటర్మీడియట్కి వెళ్ళి మొదలై టీఎస్పీఎస్సీ కాడికి వచ్చింది. ఈ రోజు కూడా దీన్ని చిన్న కలుపు మొక్క ఉన్నప్పుడే పీకేయకపోతే రేపు పొద్దున యూపీఎస్సీ కానీ ప్రతి ఒక్క ఎగ్జామ్ ని కూడా అమ్ముకునే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుంది. సో దీనిపైన పెద్ద ఎత్తున ఆలోచించి, మేధావులతో చర్చించి, జాజుల సీనన్న ఎంతో మంది వాళ్ళతో కూడా మాట్లాడి, అందరూ విద్యార్థులు భేదాభిప్రాయాలు ఉన్న, వివిధ వివిధ ఆర్గనైజేషన్లు ఉన్న, ఇది భారతదేశ భవిష్యత్తుకి సంబంధించిన విషయం అనే ఉద్దేశంతో 20 రోజులుగా ఏదైతే హిమాయత్ నగర్కి వెళ్ళి అంబేద్కర్ చౌక్ వరకు మార్చి కానివ్వండి, కేంద్ర మంత్రుల ఇల్లు ముట్టడి కానివ్వండి, 8 మంది పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ లో ఉన్నప్పుడు వాళ్ళపైన ఒత్తిడి తీసుకురానికి వాళ్ళ ఇంటి దగ్గర ధర్నాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనాలు కానివ్వండి, గవర్నర్ గారిని కలిసే ప్రయత్నం చేస్తే అపాయింట్మెంట్ ఇవ్వకపోతే చలో రాజ్భవన్ కానివ్వండి, లేకపోతే ఇంతకుముందే మా సోదరులు చెప్పినట్టు ఆజాద్ లక్ష్మణ్ మాట్లాడినట్టు ఏదైతే రాబోయే రోజులలో 4వ తారీఖున భారతదేశ వ్యాప్తంగా అన్ని విద్యార్థి యువజన సంఘాలతోటి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చుకునే వచ్చే విధంగా, వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా, దానితో పాటు సుప్రీంకోర్టుకి ఇక్కడ విద్యార్థులు తెలంగాణ ప్రజానికం ఏమి కోరుకుంటున్నారో బాధ ఆవేదనని శాంతియుతంగా సుప్రీంకోర్టు ఏదైతే న్యాయ వ్యవస్థ కూడా తెలియజేసే విధంగా బంద్ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ కార్యక్రమం పైన అందరము ఏకదాటిపైకి వచ్చి జాజుల సీనన్న గారిని కూడా నేను ఏదైతే అందరూ విద్యార్థి యువజన సంఘాల తరఫున వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైతే బీసీ విద్యార్థి సంఘం, యువజన సంఘం మీరు కూడా ఏదైతే 4వ తారీఖు.